జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలు సమీపిస్తున్న వేళ మూడు నాలుగు రోజుల్లో షెడ్యూల్ విడుదలయ్యే సందర్భంగానే రాష్ట్రంలో తప్పుడు విధానాల్లో ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తా ఉంది పనులు ప్రారంభించని శాంక్షన్ లేని పనులకు శంకుస్థాపనలు పూర్తిగాని భవనాలకి రిబ్బన్లు కత్తిరించడం బోగస్ పట్టా కాగితాలు చేతులకు ఇవ్వడం అనేది ఒక కార్యక్రమంగా మొదలెట్టింది భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ని ప్రభావితం చేయడం కోసం ప్రలోభ పెట్టడం కోసం ఒక తప్పుడు వాగ్దానాలు చేస్తా ఉన్నారు ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది ముఖ్యమంత్రికే సిగ్గు ఎగ్గు బిడియం లేకుండా పూర్తిగాని భవనాలకి ప్రారంభోత్సవాలు చేసిన సందర్భం చూసాం అలాగనే ఈ రోజున ప్రతి నియోజకవర్గంలో మంత్రులు ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా ఏదో ఐదేళ్లు గాడిలుగా వేస్తారా వీళ్ళంతా ఇప్పుడు శంకుస్థాపన చేస్తారట శిలా వేస్తారట రాజమహేంద్రవరంలో యాభై ఆరు వేల మంది లబ్ధిదారులను నిర్ణయించి రూరల్ నియోజకవర్గం సిటీ నియోజకవర్గాల్లో ఎంతమందికి మీరు పట్టాలు ఇచ్చారు మీరు గతంలో ఇచ్చిన పట్టాలు నాలెక్ తీసుకోవడానికి పనికి రాకుండా పోయినాయి భారీ ఎత్తున అవినీతి జరిగింది ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు అధికారులు కలిసి దోపిడీ చేశారు దానిలో జగన్మోహన్ రెడ్డికి భారీ వాటాలు వెళ్ళిపోయినాయి జగనన్న కాలనీలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ కుంభకోణం జరిగింది రాబోయే ప్రభుత్వం దీని మీద సమగ్ర విచారణ చేయాల్సిన అవసరం ఏర్పడతా ఉంది ఈరోజు బూరుగుపూడిలో దాదాపుగా ఐదు వందల అరవై ఎకరాలు సేకరించారని చెప్పారు అది పనికి రాని భూమి అని మొదటి నుంచి చెప్పాం కానీ దానిలో వాటాలు వేసుకొని పందారాలు పంచుకొని ఇవాళ అక్కడ ఒక్క ఇల్లు కూడా మీరు స్థలం కూడా కేటాయింపు చేయలే కానీ అక్కడ లేవట్ పేరుతో పట్టాలు ఇచ్చారు ఎక్కడైనా రాయేసి ఇది నీ స్థలం చూపించారా ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో మీరు పట్టాలు వేసామని చెప్పి కాగితాలు ఇచ్చి నల్లగ్ తీసుకొని పనికిరాని కాగితాలు ఇచ్చారు అలాగే కానవరం ఇరవై ఏడు కిలోమీటర్లు ధవళేశ్వరం నుంచి అక్కడ పట్టాలు ఇచ్చామన్నారు ఈ రోజుకి స్థలాలు చూపించాల శాటిలైట్ సిటీ లోరల్ మండలం వాళ్ళందరికీ కూడా కానవరంలో ఇచ్చామన్నారు ఈ రోజు కానవరం అవన్నీ లేవు సిటీ వాళ్ళకు పంచుతామంటున్నారు ఎంత హడావిడి అంటే ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్లో పడి మొత్తం వాలంటీర్లు పట్టాలు తయారు చేస్తారట పంపిణీ చేస్తారట అంటే ఎవరిని మోసం చేయటం కోసం దగా చేయడం కోసం ఈ కోరు ప్రభుత్వం మరో కోరు విధానానికి తెరలేపింది ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో కానీ ఆఫీసుల్లో కానీ రెవెన్యూ ఆఫీసులో కానీ లేని వాటికి పట్టాలు తయారు చేస్తున్నారు లేఅవుట్లు లేని కనీస ఏర్పాటు లేని కాగితాలు తయారు చేసి పంచుతారట ఇవాళ రేపట్లో దానికోసం ఆగ మేఘాల మీద మన ఎంపీ భరత్ గారు గౌరవనీయ భరత్ గారు మూడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయిస్తారట మూడు వందల యాభై నాలుగు వందల కోట్లు నాలుగు వందల ఎకరాలు అర్జెంటుగా సేకరించాలట అసలు సేకరణకు ప్రాతిపదిక ఉండాలి కదా నోటిఫికేషన్ ఇవ్వాలి కదా అంటే మీ జాగిర్దారా మీ రాష్ట్రమా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి సంపాదించిన దోపిడీలో నుంచి చీరల పంపిణీ చేస్తున్నారు ఫ్రిడ్జ్లు పంపిణీ చేస్తా ఉన్నారు వెండి పాత్రలు పంపిణీ చేస్తా ఉన్నారు ఇంత భయంకరంగా ఎప్పుడు చూడాలి ఇవాళ నగరంలో రెండు లక్షల చీరలు అట ఒకటి కాదు రెండు రెండు లక్షల చీరలు అంటే మొగాళ్ళ కూడా చీరలు కట్టిస్తారు తెలియట్లా వాలంటీర్లు పెట్టి ఇంటింటికి పంచుతా ఉన్నారు రోరంలో పాపం ఆయన చీరల పంపిణీ మొదలెట్టారు ఇప్పటికే పాత్రల పంపిణీ అయిపోయింది చీరల పంపిణీ మొదలైంది కానీ మీ పాపం బండింది భయానక పరిస్థితుల్లోకి నెట్టబడ్డారు మీరు రాష్ట్రంలో మీ అరాచక విధానాలకి చలమగీతం పాడాలని ప్రజలు నిర్ణయించారు మీరు ఎంత ప్రలోభ పెట్టినా తాయిలాలు ఇచ్చిన ఓట్లు మీకు ఏనని తేల్చి చెప్తే ఉన్నారు వాళ్ళు నూట డెబ్బై ఐదు వైనాటి నూట డెబ్బై ఐదు పోయి వైనాటి జీరో గెలిపాడు అందరూ నిన్ను వ్యతిరేకిస్తున్నారంటే సిగ్గుపడవయ్యా ముఖ్యమంత్రి నీ చెల్లి నీ తల్లి నీ బావలు నీ అక్కలు చెల్లెలు అందరూ ఒక పార్టీ నీకు మద్దతు లేదు ఒక స్వచ్ఛంద సంస్థ నీకు సపోర్ట్ లేదు ఉద్యోగ సంఘాలు నీకు సపోర్ట్ లేదు నిరుద్యోగుల సపోర్ట్ లేదు మత ప్రాతిపదిక సపోర్ట్ లేకుండా చేసావు